ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఈ రాత్రికి ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, అలసిపోయిన నీ మనసుకు ఈ రాత్రి నీకోసం ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇప్పుడే ఇది వినుబిడ్డా, మనసు కుదుట పడుతుంది అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఈ రాత్రికి ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ మనసు అలసిపోయింది ఉంది కదా, అందుకే ఈ రాత్రి నీకోసం కొన్ని ఓదార్పు మాటలు తీసుకువచ్చాను. నిర్లక్ష్యం మాని వెంటనే ఇది విను తల్లి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను సమస్యలను ధైర్యంగా ఎదుర్కొన్నావు. నువ్వు గెలవకపోయినా సరే నా బాబా ఎప్పుడూ నాకు తోడుగానే ఉన్నారు, నాకిక ఎలాంటి దిగులు లేదు అని నమ్మకంతో ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు అన్నీ చూశానమ్మా. నువ్వు చాలా కఠినమైన దారిలో కూడా నడిచావు. అవన్నీ నేను చూస్తున్నాను. నా బిడ్డను చూస్తే నాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే ఎన్ని కష్టాలు ఉన్నా సరే నువ్వు అస్సలు తప్పు దారిలోనే వెళ్ళలేదు. ఎలాంటి చెడు మాటలను వినలేదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా చెడు స్నేహం కూడా చేయలేదు. చెడు మాటలు మాట్లాడలేదు. నీకు చెడు చేసిన వాళ్ళకి కూడా నువ్వు మంచే చేశావు తప్పితే వాళ్ళకి చెడు జరగాలి, నాశనం అయిపోవాలి అని నువ్వు కలలో కూడా అనుకోలేదు. అంత గొప్ప మంచి మనసు నీది. ఆలోచించి చూడు, ఇలాంటి వాళ్ళు అసలు ఇప్పుడు ఎక్కడున్నారు నువ్వే చెప్పు. ఇంత మంచి మనసున్న నీకు నేను ఎలా నీ కోరికలు తీర్చుకుంటూ ఉంటానో చెప్పు బిడ్డ. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నవన్నీ నీకు జరిపిస్తాను. మంచి మనసు ఉన్న నీది గొప్ప గుణమైన నా బిడ్డని నేను గొప్పగా చూసుకుంటానమ్మా. నన్ను నువ్వు ఒక తండ్రిగా స్వీకరించావు కదా, అందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది తల్లి. ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, నేను ఎప్పుడూ కూడా నీకు కష్టం కలగాలి అని అనుకోలేదు. అనుభవాలు మాత్రమే ఇవ్వాలి అనుకున్నాను. నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎలా ఉన్నారో నీకు తెలియజేయాలని మాత్రమే అనుకున్నానమ్మా. ఇక నా వల్ల కాదు బాబా, నేను తట్టుకోలేకపోతున్నాను అని అనుకున్న సమయంలో స్వయంగా నా చేతులతో నిన్ను నా దగ్గరికి లాగేసుకుంటున్నాను. నమ్ము తల్లి, నువ్వు ఎప్పుడు పిలిచినా నేను పలుకుతాను. ఎందుకంటే నువ్వు నా పిడికిలలోనే జాగ్రత్తగా ఉన్నావు కాబట్టి. ఎన్నో కష్టాలను దాటి వచ్చావు కదా, ఇక నీ కన్నీరు దుఃఖం అంతా ముగిసిపోయింది.
ఒక్క విషయం చెబుతాను విను తల్లి. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, కాస్త ఓపిగ్గా ఉండు బిడ్డ, మిగతావన్నీ నేను చూసుకుంటాను అని. కానీ నువ్వు మాత్రం ఇక నా వల్ల కాదు బాబా, నా జీవితాన్ని మార్చండి, ఇక నేను తట్టుకోలేను అంటున్నావు. ఇప్పుడు నేను పడుతున్న కష్టం నాకు వెంటనే తీరాల్సిందే అని నువ్వు నన్ను హక్కుగా అడుగుతున్నావు. దీనికి మించి ఓపికగా ఉండడం నా వల్ల కాదు తండ్రి. నా మనసుకి అసలు శక్తి లేదు, పూర్తిగా అలసిపోయింది బాబా, ఇంకెన్నాళ్ళు నేను ఇలా తట్టుకోవాలి అని కుమిలిపోతున్నావు కదా. ఎందుకు తండ్రి, నేను ఏ పని చేసినా సరే అందులో విజయాన్ని సాధించలేకపోతున్నాను, నువ్వు సాయం చేయి బాబా అని పట్టుబట్టి కూర్చున్నావు కదా. సరే తల్లి, ఇప్పటి వరకు నువ్వు చెప్పినవన్నీ నేను ఒప్పుకుంటాను. నీ జీవితంలో ఇక మంచి మార్పు వచ్చేలా చేస్తాను, ధైర్యంగా ఉండు. ఇకపై నీ జీవితంలో వచ్చే మార్పులు ఇదివరకట్లా కాదమ్మా, నువ్వు ఎప్పుడు చూడని విధంగా ఉండేలా మంచి మార్పును తీసుకొస్తాను. నీ జీవితాన్ని అత్యంత గొప్పగా మారుస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల కళ్ళల్లోకి చూడాలి అంటే కంగారు పడతావు. అలాంటిది నువ్వు ఎలా పైకి వస్తావు, విజయాన్ని ఎలా సాధించగలవు చెప్పు అని అనేవాళ్ల ముందు నువ్వు గొప్పగా ఎదిగేలా చేస్తాను. కాస్త ధైర్యంగా ఉండమ్మా. ధైర్యాన్ని మాత్రం బయటికి మాత్రమే ధైర్యాన్ని చూపించు. నీకు ఎందుకు భయం వేసినా, ఎలాంటి సందర్భంలో భయంగా ఉన్నా సరే అది అంతా నీ మనసులోనే ఉంచుకొని ధైర్యంగా ఉండు బిడ్డ. అప్పుడు నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. నువ్వు విజయం సాధించలేవు అనే వాళ్ళ ముందు నిన్ను గొప్పగా నిలబెడతాను. నిన్ను నిర్లక్ష్యం చేసిన వాళ్ళ ముందు నిన్ను అందనంత ఎత్తుకు నిలబెడతాను. ఇప్పటి వరకు ఓపిగ్గా ఎదురు చూసిన దానికి మంచి ఫలితాన్ని నువ్వు అందుకోబోతున్నావమ్మా. నువ్వు దేవునికి దగ్గరవ్వాలి అనుకున్నా, లేదా భగవంతుడు నీ దగ్గరికి రావాలి అనుకున్నా ఓపిక, నమ్మకం ఇవి రెండే మార్గం. కాబట్టి నువ్వు అన్నిటినీ పక్కన పెట్టి ఓపికని, నమ్మకాన్ని మాత్రమే తీసుకో. నువ్వు నా దగ్గరికి వస్తే నీకు కావలసినంత ఓపికను, నమ్మకాన్ని అందిస్తాను. ఎప్పుడూ కూడా ప్రేమ, అభిమానం లేని దగ్గర ప్రేమ కోసం ఎదురు చూడకు. నీకు నేను అందిస్తాను కదా నా ప్రేమను, అభిమానాన్ని. నా చెయ్యిని కూడా నీకు అందిస్తానమ్మా. నా చేతిని అందుకొని నువ్వు లేచిన చోటు నువ్వు పడిన చోటు నుంచే పైకి లేచి నిలబడు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ఎలాంటి దిగులు భయము పెట్టుకోకుండా సంతోషంగా ఉండు బిడ్డ. నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. నమ్మకంతో ఉండు తల్లి. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రికి బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను.
నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.